నేత కాబట్టి వాళ్ళు వేసిన ఈ పునాది వల్ల ఎన్నో స్కూళ్ళు ఏర్పడి ఈరోజు అందరూ విద్యావంతులుగా ఎంతో మంది మహనీయులుగా ముందుకెళ్తున్నారు. మన భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసము అంబేద్కర్ గారు కూడా ఎంతో కృషి చేశారు. కాబట్టి ఇలాంటి మహనీయులని ఈరోజు మనం వారి జయంతిని పురస్కరించుకొని షాద్ నగర్లో మన ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు కూడా విచ్చేశారు. మరియు అలాగే బీసీ మహాసభ తరఫున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి, అలాగే బీసీలందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఐక్యతతో ఈరోజు ఈ యొక్క జయంతిని పురస్కరించుకొని ఆయన ఆశయాలను మనమంతా ఆధార ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళి ఆశయ సాధన కోసము ప్రతి ఒక్కరిని నిరక్షరాస్యత అనేది భారతదేశంలో ఉండకుండా ఆయన ఆశయంగా మనం కూడా ప్రతి ఒక్కరిని చదువు దిశగా అడుగులు వేస్తూ విద్యా ఉద్యోగ అన్ని రంగాల్లో బడుగు బలహీన వర్గాలని ముందుకు తీసుకొస్తూ జాతి చైతన్యం కోసం ప్రతి ఒక్కరు కూడా ఆయన కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని అంటరాని తనాన్ని నిర్మూలన నిర్మూలించింది ఎవరంటే జ్యోతిరావు పూలే గారే. ఎందుకంటే ఈ ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ సమానమే అని చాటి చెప్పిన ఏకైక వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన ఆశయ సాధన కోసము ఇద్దరు భార్యాభర్తలు కూడా తమకు పిల్లలు ఈ దే ఈ దేశంలో ఉన్న పిల్లలే మా పిల్లలు అంటూ వాళ్ళు పిల్లలు కూడా వద్దనుకున్న మహనీయులు. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ అడుగేయాలని ఈరోజు బీసీ మహాసభ తరఫున మన ముఖ్య అతిథిగా వీర్లపల్లి శంకరన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. అలాగే యువసత్త లక్ష్మణన్న గారు మరియు మానపాటి ప్రతిభన్న ప్రధాన కార్యదర్శి, రంగారెడ్డి జిల్లా బీసీ మహాసభ యువత అధ్యక్షుడు శ్రీధర్ వర్మ గారు మరియు మంగ అశోక్ గారు ఉపాధ్యక్షులు, చల్ల భరత్, ఇక్కడికి విచ్చేసిన పద్మకృష్ణన్న గారు నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్య అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకోవడం వల్ల దేశానికి ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు విద్యపైన దృష్టి పెట్టాలని, మన భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ వారి మహనీయుల ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్లాలని. జై జ్యోతిరావు పూలే.